Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధరలు మళ్ళీ రోజు రోజుకి తగ్గుతూ వస్తున్నాయన్నమాట. ఈరోజు ఎలా ఉన్నాయనేది తగ్గాయా పెరిగాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈ అనంతపురం మార్కెట్ ధరలు 15 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము 23వ తారీఖున 8వ నెల 2025 సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్లో 15 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటో చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 200 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 300, 350, 400 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక 450 రూపాయల నుంచి 550 రూపాయలు, 580, 600 వరకు అయితే టాప్ ధర పడింది. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క విధంగా టాప్ ధర అయితే పడింది ఫ్రెండ్స్. ఒక మండీలో 600, ఒక మండీలో 580, 550, ఇలాగా ఒక్కొక్క రకం, ఒక్కొక్క మండీలో ఒక్కొక్క రకం టాప్ ధర అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, అనంతపురం మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.